ॐ असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, మృత్యోర్మా అమృతంగమయ. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
చాలా గొప్ప ఉపన్యాసాలు విన్నాను. నాకు సంస్కృత భాష రాదు, నేను దేవుణ్ణి నమ్మను. మా ఆవిడ మహాభక్తురాలు, నిరంతరం ఆవిడ పూజలు చేసుకుంటూ ఉంటుంది, ఏదో స్తోత్రాలు చదువుతూ ఉంటుంది. మా ఇంట్లో విచిత్రమైన వాతావరణం ఉంటుంది, నాకు ఏమీ సంబంధం లేవు అవి. అయితే అప్పుడప్పుడు ఆవిడ పలానా ఈవేళ పలానా రోజు శివుడి మీద కొంచెం నీళ్ళు, అయితే నాకు దాదాపు 2001 2000 సంవత్సరంలో ఆనాటికి, అంటే నా అంతకుముందు అనుభవాల ద్వారా ఈ అభ్యుదయవాదము, కొన్ని వామపక్షవాదాలు రాంగ్ రూట్లో వెళ్తున్నాయి అని నాకు అర్థమైంది. అప్పటి నుంచి నేను ఒక ఇండిపెండెంట్ స్కాలర్గానే ఉన్నాను. అప్పటి నుంచి నేను ఏ పర్టికులర్ మూమెంట్తో కూడా టచ్లో లేను. అంటే ట్రేడ్ యూనియన్ యాక్టివిటీ నుంచి బయటకు వచ్చాను, ఇండిపెండెంట్గానే జీవిస్తున్నాను. స్వామి శ్రద్ధానంద అనే ఒక వ్యక్తిని 1922లో అబ్దుల్ రషీద్ అనే ఒక వ్యక్తి చంపేస్తే గాంధీ ఒక స్టేట్మెంట్ ఇస్తాడు.
అబ్దుల్ భాయ్, రషీద్ భాయ్, ఆ మాట అంటే స్టార్టింగ్ రషీద్ భాయ్ అంటాడు అతను. ఈ శ్రద్ధానందం చెప్పిన రషీద్ భాయ్ నేనేం అనలేను, కానీ ఈ రషీద్ భాయ్ని సృష్టించిన వాతావరణాన్ని ప్రశ్నించాలి. ఇవాళ చాలామంది అంటున్నారు కదా రాఘవరెడ్డి, నేను కూడా ఎప్పుడో ఒక 3-4 ఏళ్ల క్రితం 1-2 వీడియోలు చూశాను. ఆయన త్యాగరాజును సెంటర్గా చేసుకొని ఒక రకమైనటువంటి ద్వేషపూరిత వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నాడని. అసలు యాక్చువల్గా ఇవన్నీ కూడా 2013-14 ఆ సమయంలో, 2013-14 ఆ సమయంలో నేను మొట్టమొదటిసారిగా స్మార్ట్ ఫోన్ యూజ్ చేసిన తర్వాత యూట్యూబ్లోను సోషల్ మీడియాలోను చూశాను, అపారమైనటువంటి ఒక ద్వేషపూరిత వాతావరణం తయారవుతోంది. ఇది 2012-13 నాటికే. ఎందుకంటే 2012-13లో నేను సంస్కృతం నేర్చుకుందామనే ఉద్దేశంతో ఈ తార్నాక ఈ చుట్టుపక్కల ఉండేటువంటి సికింద్రాబాద్లో ఉండేటువంటి 3 ఇన్స్టిట్యూషన్స్కి వెళ్ళాను. 3 ఇన్స్టిట్యూషన్స్లో మొదటి రోజు మాత్రమే సంస్కృతం చెప్తున్నారు, రెండో రోజు నుంచి మోడీ, బీజేపీ, ఆర్ఎస్ఎస్ వాదం చెప్తున్నారు. పేరుకు సంస్కృతం చెబుతున్నాం అనేటువంటి బోర్డులు పెట్టుకుంటున్నారు. అప్పుడే నేను కొన్ని వందల వేల వీడియోలు చూశాను, గాంధీని రకరకాలుగా క్రిటిసైజ్ చేస్తున్న వీడియోలు. నిజానికి నేను ఒక మార్క్సిస్ట్గా లేదా లోహియన్ సోషలిస్ట్గా గాంధీని చదివి ఉండేవాడినే కాదు. కానీ 2014-15 తర్వాత నుంచి నాకు అర్థమైంది గాంధీని మళ్ళీ చదవాలి, నేను ఎక్కడో తప్పు చేశాను నేను. కాబట్టి నాకు దాదాపు 2014-15 నుంచి గాంధీని చదవడం అనేది ఒక ప్యాషన్ అయిపోయింది. అది ఎక్కడి దాకా వెళ్ళిందంటే 2016లో నా టేబుల్ మీద 3 మార్క్సిస్ట్ పుస్తకాలు, 4 గాంధీ పుస్తకాలు ఉంటే, నా సొంత ఒక కజిన్ వైఫ్ ఒక ఆవిడ వచ్చి, ఒక అమ్మాయి, అంకుల్ నిన్నటిదాకా నువ్వు మార్క్సిస్ట్ అంటే కూడా మేమే బాధపడలే, కమ్యూనిస్ట్ అంటే కూడా బాధపడలేదు, కానీ నువ్వు గాంధీని చదువుతున్నావు అంటే మాత్రం నాకు నీ మీద కోపం వస్తుంది. అంటే మొత్తం భారతదేశ చరిత్రలో మీరు గుర్తుపెట్టుకోండి, మత అసహనానికి గురైనటువంటి అతిపెద్ద అసాసినేషన్ ఏదైనా ఉంది అంటే అది గాంధీది. కాబట్టి Gandhi remains always a question. మీరు ఎంత కాదనుకున్నా కానీ, నిన్న కూడా ఒక మార్క్సిస్ట్, ఎక్స్ మార్క్సిస్ట్ ఫ్రెండ్ వచ్చాడు, అతను ఏదో మాట్లాడు, అతను కూడా ఏమంటున్నాడంటే, సార్ మేము కూడా తప్పు చేశాం గాంధీని చదవక, మీరు చెబుతూ ఉంటే మాకు గాంధీని చదవాలి కోరిక వస్తుంది, నేను చదువుతాను గాంధీ గురించి. ఇలా దాదాపుగా నేను కొన్ని ఒక దశాబ్దంగా నేను చేస్తున్నది ఏంటంటే, ఎక్కడికి పోయినా కానీ గాంధీ ప్రస్తావన తీసుకురావడం.
ఇవాళ ఈ మత విద్వేషానికి వ్యతిరేకంగా ఒక ఐకాన్ ఏదైనా మనము చూపించగలము అంటే అది ఖచ్చితంగా గాంధీయే. ఏ మత విద్వేషానికి కేవలం ఒక ఆధార సూచనగా నిలబడగలిగేటువంటి ఒక అవకాశం ఉన్నది గాంధీ అనే ఫిగర్. ఎందుకంటే ఇది ప్రపంచ చరిత్రలో ఇది సాధారణమైన అసాసినేషన్ కాదు, ఇది సాధారణమైనటువంటి హత్య కాదు. దీని వెనకాల దాదాపు 20-30 ఏళ్ల కృషి ఉంది. అందులోనూ ముఖ్యంగా ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాతనే గాంధీ హత్య ఎందుకు జరిగింది అనేది కూడా చాలా విచిత్రంగా గమనించదగ్గ విషయం. ఎందుకంటే అంతకు ముందు ఏ శక్తికి ఏ వ్యక్తికి కూడా స్వాతంత్రాన్ని సంపాదించేటువంటి శక్తి లేదు. అయితే ఒక్కసారి సావరిన్ కంట్రీ అంటూ వస్తే గనక, ఇండిపెండెన్స్ అంటూ వస్తే గనక, ఇప్పుడు ఏ హిందూ శక్తులు అయితే ఉన్నాయో వాటికి క్లియర్గా అర్థమైంది, ఇప్పుడు మేము ఏమైనా చేయగలం ఈ దేశంలో. సో ఈ మూలాలన్నీ కూడా 1930s 1940s నుంచే భారతదేశంలో బలంగా ఉన్నాయి. వాటిని చదవడంలో, వాటిని అర్థం చేసుకోవడంలో ఈ అభ్యుదయవాదులు అనుకునేవాళ్ళు, ఈ మోడర్నిస్ట్ అనుకునేవాళ్ళు, ఆధునికులు అనుకునేవాళ్ళు ఫెయిల్ అయ్యారు. ఎందుకంటే గాంధీ ఫిగర్ని అర్థం చేసుకోవడం వాళ్ళకి అర్థం కాల. గాంధీ ఆ గోచిపాత, ఆ బట్టలు లేకుండా ఉండడం అనేది అతను ఒక సాంప్రదాయవాది, అతను ఒక పాతకాలపు వాడు, అతను ఆధునికుడు కాడు అనేటువంటి ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేసుకున్నారు వాళ్ళు. ఎందుకంటే అతని లాంగ్వేజ్లో కానీ అతని భాషలో కానీ ఒక సిస్టమేటిక్ ఏది ఉండదు. ఒక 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 సిద్ధాంతం రాసినట్టుగా రాయడు. ఎందుకంటే మనకు సిద్ధాంతం అంటే ఇట్లా పలానా ఒక ప్రపోజిషన్ ఉండాలి, దాని తర్వాత ఆ ప్రపోజిషన్ తగ్గినటువంటి వ్యతిరేక భావాలని డిస్కస్ చేసుకుంటూ రావాలి, ఆ తర్వాత ప్రపోజిషన్ ఎందుకు కరెక్టో చెప్పుకుంటూ రావాలి, ఫైనల్గా ఒక సిద్ధాంతీకరణ చేయాలి. ఈ సిద్ధాంతీకరణ చేసే అలవాటు కూడా గాంధీకి లేదు. గాంధీ ఒక లూజ్ స్ట్రక్చర్, ఎవ్వరు ఎలా అయినా ఇంటర్ప్రిట్ చేసుకునే అవకాశం ఉన్న వ్యక్తి. కాబట్టి నా ఉద్దేశంలో ఇవాళ భారతదేశంలో జరుగుతున్నటువంటి ఈ విద్వేష ప్రచారాన్ని, ముఖ్యంగా సోకాల్డ్ హిందూత్వ ఫోర్సెస్ అనే పేరు, ఈ హిందూత్వ అనే మాట కూడా తప్పు. ఎందుకంటే నేను దీనికి కూడా దాదాపు 10-15 ఏళ్ళుగా నేను వ్యతిరేకిస్తున్నాను, ఈ పదం కూడా తప్పు అని. ఇది భాషలో, డిక్షన్లో మనకు కంట్రోల్ లేకపోవడం వల్ల వచ్చిన పదాలు. కాబట్టి నా వరకు నాకు ఈ ఈ ఈ మొత్తం విద్వేషపు ఈ మూలాలు వెతుక్కుంటూ పోయి దీనికి వ్యతిరేకంగా ఒక సంఘటన జరగాలి అంటే నాకైతే చాలా అద్భుతమైనటువంటి ఒక ఆలోచన గాంధీ. కాబట్టి నేను ఇక్కడ ఈ 2 నిమిషాలు కూడా ఎందుకు యాక్చువల్గా మాట్లాడే ఉద్దేశం కూడా లేదు. ఎందుకంటే అనేక అనేక సంఘటనలు ఉన్నాయి, అనేక అనేక సంఘాలు ఉన్నాయి, అనేక అనేక దారులతో పనిచేస్తున్నాయి. అల్టిమేట్గా ఏదో అన్ని దారుల్లో సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకే నేనేం చెప్తున్నానంటే సంభాషణ నా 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 మొత్తం జీవితంలో నేను ఇంపార్టెంట్గా తీసుకుంది ఏంటంటే అనేక అనేక మంది వ్యక్తులతో సంభాషించడం, ఒక్కొక్కసారి నన్ను వ్యతిరేకించే వాళ్ళతో సహా. అందరూ వ్యతిరేకించుకునేటువంటి ఆలోచనలు ఉన్నవాళ్ళు కూడా ఒక చోట కూర్చోవచ్చు, మాట్లాడుకోవచ్చు. దీన్నే నేనేమంటున్నానంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 3-4 ఏళ్ళుగా నేను సెంటర్ ఫర్ సోషల్ డైలాగ్ అని ఒక యాక్టివిటీ చేస్తున్నాను. దాంట్లో ఏంటంటే లెఫ్ట్ లేదు, రైటు లేదు, సెంటర్ లేదు, ఎవరినన్నా వచ్చి మీ ఇష్టం వచ్చింది మాట్లాడుకోమని చెప్తాను. ఒక 1 అవర్ టైం ఇచ్చేస్తాను మీకు. మీరు ఇదే మాట్లాడాలని ఏం లేదు, ఆనందంగా మీరు ఏది మాట్లాడితే అది మాట్లాడండి, రాజకీయాలు మాట్లాడండి, మతం మాట్లాడండి, ఇంకోటి మాట్లాడండి, ఇంకోటి మాట్లాడండి. బట్ అల్టిమేట్గా ఏంటంటే మీలో ఉన్నటువంటి ఆ చెప్పదలుచుకున్న విషయాన్ని ప్రపంచానికి మీరు ఏదైతే చెప్పాలని చాలా రోజులుగా తహతహ పడుతూ ఉంటారో ఆ చెప్పుకోవడానికి నేను వెన్యూ ఇస్తాను అంతే. అది ఓపెన్ వెన్యూ. సో ఈ డైలాగ్, ఈ డైలాగ్కి ప్రధానమైన కారణం అంటే ప్రజల మధ్య సంభాషణ జరగాలనేటువంటి ఆలోచన కూడా నేను గాంధీ నుంచే తెలుసుకున్నాను. ఎందుకంటే ఇంటర్ రిలీజియస్ డైలాగ్ గాంధీతో ఎండ్ అయిపోయింది. విత్ గాంధీ ఆ ఇంటర్ రిలీజియస్ డైలాగ్ అనేది ఎండ్ అయిపోయింది. ఇంకా ఇంటర్ రిలీజియస్ డైలాగ్ జరగట్లేదు. ఈ ఇంటర్ రిలీజియస్ డైలాగ్ జరగకపోవడం అనేది ఇవాళ ఈ మీకు ఈ హిందుత్వాన్ని, ఎందుకంటే వాళ్ళ హిస్టరీ అంతా కూడా క్రీస్తు 500 ఏళ్ళ ముందు నుంచి వెళ్తుంది. లాస్ట్ 500 ఇయర్స్ వాళ్ళ హిస్టరీలో ఉండదు. బాబరు, బాబ్రీ మస్జిద్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది వాళ్ళ హిస్టరీ, ఇంకా అక్కడి నుంచి వెనక్కి వెళ్తూ ఉంటుంది. సో ఈ ఈ ఈ ఆధునిక చరిత్రలో గాంధీ అనేటువంటి సిగ్నిఫికెంట్ ఫిగర్, ఎందుకంటే గాంధీ హిస్టరీని పట్టించుకోడు, గాంధీ ఏ మతానికి ప్రత్యేకత స్థానం ఇవ్వడు. ఆయన నేను సనాతని అంటాడు, సనాతని అంటాడు కానీ అలాగే ఈ హార్డ్ కోర్ హిందూ అన్ని రకాల సిద్ధాంతాలు వ్యతిరేకిస్తాడు, అలాగే హార్డ్ లైన్ ఉన్నటువంటి అన్ని రిలీజియన్స్ని వ్యతిరేకిస్తాడు. సో ఇది నాకు ఈ ఈ ఈ పర్టికులర్ ఐడియా మీతో షేర్ చేసుకుందామని నేను అసలు యాక్చువల్గా నాకు మాట్లాడే ఉద్దేశం లేదు. ఈ ఐడియా షేర్ చేసుకుందాం. నాకు ఒక ఐకాన్ గాంధీ అనేది, గాంధీ అనేటువంటి ఐకాన్ కోసం నేనైతే నా ప్రాణాలు ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. ఏ హిందుత్వవాదైనా వచ్చి నువ్వు గాంధీ గురించి మాట్లాడతావా, నువ్వు గాంధీ గురించి మాట్లాడితే నేను చంపేస్తామంటే ఆనందంగా చనిపోవడానికి నేను రెడీగా ఉన్నాను. ఇది thank you.
రఘుకుమార్ గారు వెళ్ళిపోతారు కాబట్టి వారిని సత్కరించాల్సిందిగా నేను అధ్యక్షుల వారిని కోరుతూ, నేను రఘుకుమార్ గారు
నాకు ఈ సన్మానాన్ని అనుకుంటే ఏం చేశాను కానీ.
అంటే మీరు దీన్ని తీసుకుని నేను ఇండిపెండెంట్ కాదు, నా వెనకాల చాలామంది ఉన్నారని కొంచెం చూసుకుంటారండి. మీరు దూరంగా ఉంచి వదిలిపెట్టినటువంటి కుటుంబంతో దగ్గరగా తిరగండి అని మిమ్మల్ని వేడుకుంటున్నాం సభాముఖంగా. మా బ్లడ్ మీ బ్లడ్ ఒకటే.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jayabharat publications, 9848030089.